పి యం పి అసోసియేషన్ శ్రీకాకుళం వారి ఆధ్వర్యంలో ఎయిడ్స్ అవగాహన rally. Community paramedics and primary health care providers welfare association Srikakulam వారి ఆధ్వర్యంలో ఈరోజు ఎయిడ్స్ అవగాహన ర్యాలీ నిర్వహించడమైనది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా వైద్యాధికారిణి DM&HO doctor K Anitha గారు హాజరై ఈ ర్యాలీని ప్రారంభించడం జరిగినది. అనంతరం ఆమె మాట్లాడుతూ ఎయిడ్స్ వ్యాధిపై అవగాహన కల్పించడం అందరి బాధ్యత, అలాగే హెచ్ఐవి సోకిన తల్లి నుండి అప్పుడే పుట్టిన బిడ్డ ఏ తప్పు చేయలేదు, కావున ఆ బిడ్డను సంరక్షితంగా కాపాడవలసిన బాధ్యత మనందరిపైన ఉందని, బిడ్డకు హెచ్ఐవి సోకకుండా మందులు గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉచితంగా ఇస్తున్నామని, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ అవగాహన కల్పించాలని, అలాగే ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన పిఎంపి సభ్యులకు నా అభినందనలు అని ఆమె తెలియజేయడమైనది. ఈ ర్యాలీని జిల్లా DM&HO office నుండి స్థానిక 7 రోడ్ జంక్షన్ వరకు నిర్వహించడమైనది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు వండాన సిమ్మన్న, కార్యదర్శి Nakka Lakshminarayana, joint secretary Chinnala Ramu, EC members A Musalanaidu, G Giribabu, Kinjarapu Rajarao, K Anandarao, Padmavathi మరియు జిల్లాలో సభ్యులందరూ పాల్గొనడమైనది.
మీరందరూ వచ్చినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రజల్లో నిజంగా టెస్ట్ చేసుకోవాలి అని అవేర్నెస్ కలిగించాలని మీ అందరినీ ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా తల్లి నుండి బిడ్డకు ఒకవేళ వాళ్ళు పాజిటివ్ అయితే కనుక, వాళ్ళు గర్భిణీలు అయితే కనుక వాళ్ళకి తల్లి నుండి బిడ్డకు కూడా వ్యాధి సోకకుండా మందులు కూడా మన గవర్నమెంట్లో అందుబాటులో ఉన్నాయని ఈ అవకాశాన్ని అందరికీ తెలియచేయాలని, పుట్టిన బిడ్డ ఏ తప్పు చేయలేదు కాబట్టి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే పుట్టిన బిడ్డకు హెచ్ఐవి సోకకుండా మనం నివారించవచ్చని, వారు వారి జీవితాన్ని సంతోషంగా గడపొచ్చని మీకు ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు మరియు ఆల్ the best.
ఈరోజు
వస్తాను వస్తాను సార్, నేను దగ్గరికి వస్తాను. మరొద్దు, మీరు ఓపకండి, తీయండి అది.
తీసేది మరి ఓపకూడదు అది. బాగా
ఆ జెండా తీసి, అది తీసి, అది తీసి.
ఈరోజు ఎయిడ్స్ దినం. ఆ ఎయిడ్స్ మహమ్మారిని తరిమి కొట్టడానికి పి యం పి అసోసియేషను రాష్ట్ర కేంద్ర సహాయ సహకారాలతో మన జిల్లాలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈ నిర్వహణకు అందరూ కూడాను సమిష్టిగా ఇవాళ వచ్చి ఈ ఎయిడ్స్ వ్యాధి నిర్మూలనకు ప్రజల్లో చైతన్యం కలిగించాలని చెప్పేసి సీతారాముల జీవన గమనం, ఎయిడ్స్ వ్యాధికి రామబాణము అనే నినాదంతో ఈరోజు మేము ముందుకెళ్తున్నాం. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడాను ఎయిడ్స్ వ్యాధి చాలా ఎక్కువగా ఉన్న సమయాల్లో కూడాను కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు, అధికారులు అయితేనేమి, జిల్లా కలెక్టర్లు అయితేనేమి, జిల్లా డిఎంహెచ్ఓలు అయితేనేమి, వీళ్ళందరూ కూడాను ఏకతాటిపై వచ్చి ఈవేళ 90% ఉన్నటువంటి వ్యాధిని ఈవేళ కనీసం 10% కూడా లేకుండా మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు బాగా చేసేయని చెప్పేసి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు ఈ సహాయ సహకారాలు అందించిన మా పిఎంపి అసోసియేషన్ అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇప్పుడు
నమస్కారం. ఈరోజు డిసెంబర్ 1 అంటే అందరికీ గుర్తుకొచ్చేది ఎయిడ్స్ డే. ఈ ఎయిడ్స్ డేని మా పిఎంపి అసోసియేషన్ తరపున ప్రతి సంవత్సరం డిసెంబర్ 1వ తేదీ నాడు ప్రజలందరికీ ఎయిడ్స్ వ్యాధిపై అవగాహన కల్పిస్తూ వాళ్ళందరినీ చైతన్యపరచడం జరుగుతుంది. అది జరగాలంటే మేము గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రాథమిక వైద్యం అందించే మేమే దానికి అవేర్నెస్ ముందు కల్పిస్తున్నాం. అందరికీ కూడా ఏ రకమైనటువంటి కలుషితమైన సూదులు లేకుండా అందరికీ కూడా సక్రమైన మార్గంలో ఎయిడ్స్ అనేది వచ్చిన తర్వాత మనిషి చనిపోతాడనేది పూర్వం రోజులు అపోహ. ఇప్పుడు మనిషి యొక్క జీవన ప్రమాణము దగ్గర దగ్గర వచ్చి పాజిటివ్ వచ్చిన తర్వాత కూడా 20 నుంచి 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు బతికిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి అది ఎయిడ్స్ ఎవరికైనా వస్తే వాళ్ళ పట్ల అసూయ చూపించకుండా ప్రేమాభిమానాలు చూపించి ఈ ఎయిడ్స్ మీకు వచ్చింది కాబట్టి దీనివల్ల మీరేమి చనిపోరు, మీరు శుభ్రంగా ఉండండి అని మనం మనోధైర్యాన్ని నింపి వాళ్ళందరినీ కూడా మనమైతే ఎలాగ ఉన్నామో వాళ్ళని కూడా అలాగే మనం ఎడ్యుకేట్ చేస్తూ మనందరం మన బాధ్యతగా వాళ్ళని ఎడ్యుకేట్ చేయవలసిందిగా కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ వ్యాధికి రామబాణం, సీతారాముల జీవన గమ్యం. ఎయిడ్స్ వ్యాధిపై అవగాహన కల్పిద్దాం.
ఆ.
అవగాహన పెంచుదాం. సురక్ష.